హలో అండి, welcome back to Rajvihar cooking channel. ఈరోజు మనము పల్లి పుట్నాలతో పని లేకుండా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు తయారు చేసుకునే టేస్టీ టమాటా చట్నీ అండి. ఇడ్లీ, దోశ ఎలాంటి టిఫిన్స్లోకైనా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చట్నీ తయారు చేసుకోవడం కోసం ముందుగా ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని హీట్ చేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్లు పచ్చిశనగపప్పు, 2 టేబుల్ స్పూన్లు మినపప్పు వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని వీటిని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఇవి కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మీ తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి వేసుకోండి. ఇక్కడైతే నేను పచ్చిమిర్చి, ఎండుమిర్చి రెండు కలిపి వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఇందులోని ఒక ఉల్లిపాయను కూడా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. అలానే 1 ఇంచు అల్లాన్ని శుభ్రంగా కడిగి పైన చెక్కు తీసుకొని వేసుకుంటున్నాను. ఇందులోని ఒక 5-6 వెల్లుల్లిపాయ రెబ్బలను కూడా పైన చెక్కు తీసుకొని వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మొత్తాన్ని కలుపుతూ ఉల్లిపాయలు కొంచెం మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలు కొంచెం మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో 2 పెద్ద టమాటాలని కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఇందులోని కొంచెం చింతపండు వేసుకుంటున్నాను. మనం ఆల్రెడీ టమాటాలు వేసుకున్నాం కాబట్టి చింతపండు కొంచెం అయితే సరిపోతుందండి. ఇలా వేసుకున్న తర్వాత టమాటాలు కూడా బాగా మెత్తగా మగ్గేంత వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా కలుపుతూ టమాటాలు బాగా మెత్తబడేంత వరకు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పూర్తిగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత ఇందులోని మీ టేస్ట్కి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చట్నీని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ చట్నీ మొత్తాన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా చట్నీ మొత్తాన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇందులోని కొంచెం నీళ్ళు కూడా వేసుకుంటున్నాను. ఇలా పోసుకొని చట్నీ మొత్తాన్ని కలిసే విధంగా ఓసారి కలుపుకోవాలి. ఇలా చట్నీ కన్సిస్టెన్సీని బట్టి నీళ్లు పోసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ చట్నీలోకి పోపును తయారు చేసుకోవడం కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకుంటున్నాను. ఇలా వేసుకుని వీటిని కొంచెం ఫ్రై అవ్వనివ్వండి. ఇలా పోపు దినుసులు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో 2 ఎండుమిరపకాయల్ని కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఇందులోని కొన్ని కరివేపాకు రెబ్బలను కూడా వేసుకుని 1 నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి.
ఇలా కలుపుతూ ఎండుమిరపకాయలు, కరివేపాకు కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం ఇంగువ వేసుకుంటున్నాను. ఇంగువ వేసుకోవడం వల్ల చట్నీ యొక్క టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇలా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి ఒకసారి కలుపుకొని ఇలా రెడీ చేసుకున్న పోపుని మనం ముందుగా రెడీ చేసుకొని పెట్టుకున్న చట్నీలో వేసుకోవాలి. ఇలా వేసుకొని చట్నీ మొత్తాన్ని కలిసే విధంగా ఓసారి కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చట్నీ అయితే రెడీ అయిపోతుందండి. ఎప్పుడు చేసుకునే చట్నీలే కాకుండా ఓసారి ఈ విధంగా చట్నీ ట్రై చేయండి. ఇడ్లీ, దోశ ఎలాంటి టిఫిన్స్లోకైనా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.